Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. రాజ్తో అపర్ణ ఇలా అంటూ ఉంటుంది, నీకు నేను గడువు ఇచ్చాను, ఇప్పటికే 5 రోజులు గడిచిపోయాయి, ఇంకా మిగిలినవి 2 రోజులు మాత్రమే. ఈ 2 రోజుల్లో నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటున్నావు? బిడ్డని తల్లికి అప్పగించేసి వస్తావా, లేదంటే నువ్వే ఇంట్లో నుంచి వెళ్ళిపోతావో నువ్వే తేల్చుకోవాలి. ఈ విషయంలో నాకు ఎవరు చెప్పినా నేను వినను, నా నిర్ణయమే జరిగి తీరాలి. కాదు కూడదు అని ఎవరైనా అడ్డుకుంటే నా శవం చూస్తారు. నువ్వు చేసిన తప్పుకి నిన్ను నేను ఇంట్లో నుంచి గెంటేస్తాను అని చెప్పి ఇక అలా మాట్లాడుతూ ఉండడంతో రాజ్ షాక్ అవుతాడు. అపర్ణ దగ్గరికి వస్తాడు. రెండు కాళ్ళు పట్టుకోవాలని ప్రయత్నిస్తాడు. కానీ అపర్ణ వెనక్కి జరిగిపోతుంది. అమ్మా, నన్ను ముట్టుకోవడానికి కూడా నీకు ఇష్టం లేదు కదా, నేనెంత తప్పు చేశానో నాకు తెలుసు, కానీ ఈ విషయంలో నేను ఏమీ చేయలేను. నువ్వు నన్ను వదులుకోవడానికి ఎప్పుడు సిద్ధంగా ఎలా అయితే ఉండవో, నేను కూడా నా బిడ్డని వదులుకోవడానికి నేను సిద్ధంగా లేను. నా బిడ్డని తీసుకొని నేను వెళ్ళిపోతాను. ఇంకెప్పుడు నీ గురించి ఇలాంటి మాటలు మాట్లాడద్దమ్మా. నీ శవాన్ని చూడ్డానిక నేను ఇంత చేసింది, ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడద్దమ్మా అని చెప్పి క్షమాపణ అడుగుతాడు. ఇక రాజ్ అపర్ణ మాత్రం వచ్చే కన్నీటిని దిగమింగుకుంటూ కఠినంగా ఉంటుంది. ఇక అప్పుడు కావ్య ఇలా అంటుంది, ఏంటత్తయ్య గారు, అన్నీ తెలిసిన మీరు, అన్నీ ఆలోచించే మీరేనా ఇలా మాట్లాడేది? చెప్పండి. కట్టుకున్న భార్యను సంవత్సరం కూడా ఆయనతో నాకు పరిచయం లేదు. పెళ్ళైనా కూడా ఏ రోజు ఆయనతో నేను ఒక్కరోజు కూడా సంతోషంగా లేను. అలాంటి నేనే ఆయన ఏ తప్పు చేయలేదు అని నమ్ముతున్నానే. ఎక్కడి నుంచో బిడ్డ తీసుకొస్తే ఆ బిడ్డను సంరక్షిస్తూ తనకి నేను సేవలు చేస్తున్నానే. కనీసం మీరు కన్న తల్లి కదా, ఆయన గురించి ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువగా తెలిసిన వ్యక్తి మీరే కదండి. అలాంటి మీరే ఆయన్ని ఇలా శిక్షిస్తే ఎలా చెప్పండి? ఆయన తప్పు చేశారని మీరు నమ్ముతున్నారా? చెప్పండి, మీరు నమ్మే ఈ శిక్ష వేస్తున్నారా? ఒక్కసారి మీ గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి అత్తయ్య. ఆయన తప్పు చేయలేదని నేనే కాదు, ఇక్కడున్న వాళ్ళు చాలామంది నమ్ముతున్నారు. కానీ మీరు ఆయన తప్పు చేశారు అని అనుకుంటున్నారు కాబట్టే ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారు. ఆయన వెళ్ళిపోయిన తరువాత కొంతకాలానికి ఆయన ఏ తప్పు చేయలేదు అని మీకు తెలుస్తుంది. అప్పుడు మీరు వేసిన శిక్ష తిరిగి వస్తుందా చెప్పండి? ఆయన పడ్డ బాధ తిరిగి వెనక్కి మళ్ళీ వస్తుందా? ఒక్కసారి ఆలోచించండి అత్తయ్య. మీరు తీసుకునే నిర్ణయం మీద 3 జీవితాలు ఆధారపడి ఉన్నాయి అని కావ్య అంటుంది. ఇక ఇందిరాదేవి ఇలా అంటుంది, చిన్నపిల్లవైనా సరిగ్గా చెప్పావు అపర్ణ, నీ నిర్ణయం నాకు నచ్చలేదు. ఎందుకంటే కావ్య కావ్య రాజ్ పెళ్లి చేసుకొని సంవత్సరమైంది, ఏ రోజు సంతోషంగా లేరు నిజమే. కానీ ఆ అమ్మాయే మన వాడి కోసం అంతా అర్థం చేసుకుంటే జన్మనిచ్చిన తల్లివి కని పెంచి నవమాసాలు మోసి ఇంత వాణ్ణి చేశావు, వాడు తప్పు చేశాడని నీ అంతరాత్మ నీకు చెబుతోందా చెప్పు అని అంటుంది. ఇంకా అప్పుడు అపర్ణ, అత్తయ్య గారు నన్ను క్షమించండి, నా కొడుకు గురించి ఆలోచించే స్థితిలో ఇప్పుడు నేను లేను. వాడు చేసిన తప్పే నాకు కనిపిస్తోంది. రుద్రాని, అనామిక, ధాన్యలక్ష్మి ఎన్నెన్ని మాటలు అంటున్నారు, మీరు వినడం లేదా? వాడిని అనే ప్రతి మాట నా గుండెల్ని గుచ్చుకుంటుంది. నా పెంపకం ఇలాంటిదా అని వాళ్ళు నన్ను తిడుతున్నట్టు అనిపిస్తోంది. నేను వాణ్ణి అలా పెంచలేదు, వాడు తప్పు చేసి ఉంటాడని నేను కూడా అనుకోవడం లేదు. కానీ కోర్టు కూడా సాక్ష్యాలే కదా చూస్తుంది. వాడి చేతిలో ఉన్న బిడ్డే సాక్ష్యమని వాడే చెబుతున్నాడు కదా. వాడి బిడ్డ కాకపోతే వాడికి ఎందుకు వదులుపెట్టాడు? ఈ కన్న తల్లిని కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డాడు అంటే ఆ బిడ్డకి వాడికి సంబంధం ఉండే ఉంటుంది. ఇంకా ఈ విషయం గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. నిర్ణయం అయితే తీసుకున్నాను. నా నిర్ణయానికి ఎవరైనా అడ్డు చెప్పి వాడు ఇంకా ఇక్కడ ఉండాలి అని మీరు అనుకుంటే నేనైతే బ్రతకను అని చెప్పేసి ఇక కోపంగా అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత రాజ్ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి పెద్ద పెద్ద బ్యాగులు తీసి కబోర్డ్లో ఉన్న బట్టలన్నీ కింద వేసి ఆ బట్టలన్నీ కూడా బ్యాగులో సర్దుతూ ఉంటాడు. ఇక ఆ సమయంలో కావ్య చూసి ఏడుస్తుంది. ఎందుకండి, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు? నిజమేదో బయట పెట్టచ్చు కదండి. అత్తయ్య గారికి మీరంటే ఎంత ఇష్టం, అలాగే మీకు అత్తయ్య గారంటే ఎంత ఇష్టం. ఏ తల్లికైనా ఎంత బాధ ఉంటుంది చెప్పండి. ఎన్నాళ్ళు కని పెంచిన తల్లిని వదిలేసి ఆ పసిబిడ్డ కోసం వెళ్ళిపోతున్నారు. ఇది న్యాయమా? ఇది ధర్మమా? కట్టుకున్న భార్య అక్కర్లేదు, కన్న తల్లి తండ్రి ఎవరూ అక్కర్లేదు, ఆ బిడ్డే మీకు అంత సర్వస్వం ఎలా అయిపోయాడు? మీరు మొండి మనిషి అని నాకు తెలుసు, కానీ ఇంత జగమొండి అని నేను అనుకోలేదు అని బాధపడుతుంది. ఇక తర్వాత బామ్మ వస్తుంది. రాజ్, నీతో మీ తాతయ్య ఏదో మాట్లాడాలంట అని అనగానే, అది నానమ్మ ఇప్పుడా అని అంటాడు. అవునరా ఇప్పుడే, వెళ్ళు, వెళ్ళి మీ తాతయ్యతో ఒక్కసారి మాట్లాడిరా, నీకోసం బయట పెరట్లో ఎదురు చూస్తున్నాడు అని అనగానే ఇక రాజ్ సరే నానమ్మ అని చెప్పి వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్తాడు. ఇక తాతయ్య రాజును చూసి, ఏంటి రాజ్, ఏంటి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నావా? నాకు ఇచ్చిన మాటని నువ్వు వెనక్కి తీసుకుంటున్నావా? ఈ పేషెంట్ని బతికించడం కోసం నువ్వు ఎన్నో చెప్పావు, ఎన్నో చేశావు.
ఇప్పుడు అవన్నీ కాలితో తన్నేసి నీ దారి నువ్వు చూసుకుంటున్నావా? ఈ ముసలి ప్రాణం ఏమైపోయినా నీకు పర్వాలేదా అని అంటాడు. తాతయ్య అలా మాట్లాడద్దు తాతయ్య, నువ్వు అలా మాట్లాడద్దు. ఓ పక్కన అమ్మ అలా మాట్లాడి, నువ్వు అలా మాట్లాడి, అందరూ ఇలాగే మాట్లాడుతుంటే నేను తట్టుకోలేను తాతయ్య అని అంటాడు. మరి నిజమేంటో చెప్పరా? ఒకప్పుడు నువ్వు నాకు కావ్యతో ప్రేమగా ఉంటానని మాటిచ్చావు, ఎప్పుడు తన చెయ్యి విడిచిపెట్టను అని నాకు మాటిచ్చావు. కానీ ఇప్పుడు తన చెయ్యి విడిచిపెట్టేసి నువ్వు బిడ్డను తీసుకొని వెళ్ళిపోతున్నావు. కావ్యనే కాదు, నన్ను కూడా నువ్వు నమ్మక ద్రోహం చేశావు రాజ్ అని బాధపడతాడు. లేదు తాతయ్య, ఎవరిని నేను ఎలాంటి మోసం చేయలేదు, ఎవరిని నేను ఎలాంటి బాధ పెట్టలేదు, నాకు నేనుగా విధించుకున్న శిక్ష తాతయ్య అని అంటాడు. ఏం జరిగిందో చెప్పు, ఇప్పటికైనా నోరు విప్పు. ఈ తాతయ్య దగ్గర నువ్వు చిన్నప్పటి నుంచి ఏ అబద్ధం చెప్పలేదు. ఎవరి దగ్గరైనా నువ్వు దాపరికం పెట్టావు, కానీ ఏ విషయమైనా అన్ని విషయాలు నాతో నువ్వు పంచుకుంటావు. మన మధ్య ఏ విషయంలోనూ దాపరికం లేదు. అలాంటిది ఇంత పెద్ద విషయం నా దగ్గర ఎందుకు దాచావు రాజ్? చెప్పు, నిజం చెప్పు. నిజం చెప్పే సమయం వచ్చింది. నా మీద ఒట్టేసి నిజం చెప్పరా. ఈ ఇంటి వారసుడు, నా తరువాత నా స్థానంలో నిలబడాల్సిన నువ్వు అన్నింటినీ వదిలేసి ఇలా వెళ్ళిపోతుంటే ఇంకా ఈ ముసలి గుండె ఎందుకు ఇలా బతుకుంది అని నాకు అనిపిస్తుంది. చెప్పరా, చెప్పు, నా గుండెల మీద ఒట్టేసి చెప్పు. ఎవరా బిడ్డ? ఆ బిడ్డకు నీకు ఉన్న సంబంధం ఏంటి? ఏం జరిగింది? ఏం జరిగిందంటే తాతయ్య అని చెప్పి అంతకుముందు జరిగింది రాజ్ తాతయ్యతో చెబుతాడు. ఒకరోజు నేను ఆఫీస్కని బయలుదేరుతున్నాను. అప్పుడు నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది, అర్జెంటుగా ఉన్న ఫలంగా వైజాగ్ రమ్మని. అలాగే అక్కడ జరుగుతున్న ఎగ్జిబిషన్లో మనకి సంబంధించిన కొన్ని బంగారు జ్యువెలరీ డిజైన్స్ అక్కడ పెట్టాలి. పెద్ద పెద్ద ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంపెనీలన్నీ ఆ ఎగ్జిబిషన్లో వాళ్ళ జ్యువెలరీస్ అన్నీ పెడుతున్నారు. అలాగే మనకి కూడా ఓ స్టాల్ ఉండాలి అని చెప్పి అప్పటికప్పుడు ఫోన్ చేయడంతో వెంటనే నేను కొన్ని డిజైన్స్ పట్టుకొని వైజాగ్ బయలుదేరాను. అనుకోకుండా నాకు మార్గ మధ్యలో ఇన్హేలర్ అందుబాటులో లేదు, బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చింది. నేను డ్రైవర్ని కూడా తీసుకువెళ్ళలేదు. ఇన్హేలర్ లేక నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. కారు ఓ సైడ్కి ఆపేద్దామని ఎంత ప్రయత్నించినా ఆపలేకపోయాను. అప్పుడు ఎదురుగా వస్తున్న ఒక జంటని నేను యాక్సిడెంట్ చేయాల్సి వచ్చింది. నాకు తెలియకుండా వాళ్ళ కారుని నా కారుతో డాష్ ఇవ్వడంతో ఆ కారు రెండు పల్టీలు కొట్టి పక్కనే ఉన్న పొలాల్లో పడిపోయింది. ఏం జరిగిందో కూడా అంతా నాకు పూర్తిగా స్పష్టంగా కనిపించడం లేదు. బ్రీతింగ్ ప్రాబ్లం వల్ల కళ్ళు కూడా నాకు ఏం జరిగిందో కూడా అర్థం కాలేదు. చాలాసేపటి తర్వాత కారులో కింద పడిపోయిన ఇన్హేలర్ని అతి కష్టం మీద తీసుకొని నేను ఇన్హేలర్ని వాడడం జరిగింది. కొంచెం నేను కోలుకున్నాక దగ్గరికి వెళ్ళాను. ఆ సమయంలో అక్కడ రోడ్డు మీద హైవేలో ఒక్కరు కూడా లేదు. ఎవరినైనా సహాయం తీసుకుందామని ఎంతో ప్రయత్నించాను. ఫోన్ చేసైనా మన వాళ్ళని రప్పిద్దామనుకున్నాను. కానీ అదేంటో దురదృష్టవశాత్తు ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఛార్జింగ్ కూడా లేదు. ఒక్కరు కూడా సాయం చేయటానికి నాకు ఎవ్వరూ లేరు, కనిపించలేదు. వెంటనే పరిగెత్తుకుంటూ ఆ కారు పడిపోయిన దగ్గరికి వెళ్ళి ఆ కారులో ఉన్న వాళ్ళని బ్రతికించాలని ఎంతో ప్రయత్నం చేసి బయటకి లాగాలని ప్రయత్నించాను. అప్పుడు ఈ బుడ్డోడు ప్రాణాలతో ఉన్నాడు. వీణ్ణి ముందు కాపాడాను. ఆ తరువాత ఈ బిడ్డ తల్లిని కాపాడాలని చూసినా కారులో ఇరుక్కుపోవటం వల్ల తనని నేను బ్రతికించలేకపోయాను. తరువాత ఈ బిడ్డ తండ్రిని అతి కష్టం మీద చేపట్టుకొని కష్టం మీద బయటికి లాగాను. ఇక ఆ వ్యక్తి ఎవరో కాదు, మన కావ్య బావ భాస్కర్ వరప్రసాద్. తనని చూసి నేను షాక్ అయ్యాను. ఒక్క క్షణం నా గుండె ఆగిపోయినంత పనైంది. ఏడుస్తూ భాస్కర్ని తట్టి లేపుతున్నాను. భాస్కర్ లే, భాస్కర్, భాస్కర్ లే అని నేను ఏడుస్తూ తనని నేను స్పృహలోకి తెచ్చే ప్రయత్నం చేశాను. చాలాసేపటి తర్వాత కళ్ళు తెరిచి నాతో రెండే రెండు మాటలు మాట్లాడాడు. భాస్కర్, ఈ విషయం ఇంట్లో ఎవరికీ తెలియనివ్వద్దు. ఇష్టం లేని పెళ్లి నేను చేసుకొని మేము దూరంగా విదేశాల్లో ఉంటున్నాము. నాకు పెళ్ళయిందని కానీ ఈ బిడ్డ ఉన్నాడని కానీ ఎవరికీ తెలీదు. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ కావటం వల్ల ఇంట్లో ఎవరికీ నేను చెప్పలేదు. నిదానంగా చెప్పాలని చెప్పి నేను ఇండియాకి వచ్చాను బాబుని తీసుకొని. కానీ ఇంతలోనే ఎంత ఘోరం జరిగింది. అన్నయ్య, కావ్యకి నాకు ఎలాంటి సంబంధం లేదు. తను నాకు సోదరితో సమానం. నీ మీద ఉన్న అతి ప్రేమ వల్ల తను నాతో చనువుగా మాట్లాడింది. నన్ను ఫోన్ చేసి ఇక్కడికి రప్పించారు. అదంతా నటన. నీ మీద ప్రేమతో కావ్య నటించింది. నువ్వంటే ప్రాణం అన్నయ్య. నువ్వు లేకుండా కావ్య ఒక్క క్షణం కూడా ఉండలేదన్నయ్య. నువ్వంటే తనకి పంచప్రాణం. ఎప్పుడు తనని నువ్వు దూరం చేసుకోవద్దు. తన కోసమే నేను నటించాను, నీ కోసమే నేను నటించాను. తప్పైతే మన్నించన్నయ్యా. నాకు ఈ బిడ్డ ఉన్నాడన్న విషయం మా వాళ్ళకెవ్వరికీ తెలియదు. తెలియజెప్పాలి అనుకునే సమయంలో ఇదిగో ఇలా మేము పైలోకాలకి వెళ్ళిపోతున్నాము. ఈ పసివాడు అమ్మా నాన్న లేనివాడిగా పెరగటం నాకు ఇష్టం లేదు. ఈ బిడ్డని నువ్వే నీ బిడ్డగా నువ్వు పెంచాలి. ఇదొక్కటే నేను కోరుకుంటున్నాను. ఇక నుంచి ఈ బిడ్డ నా బిడ్డ కాదు, నీ బిడ్డ అన్నయ్యా. నా బిడ్డని భారం అనుకోవద్దు. ఇంకా అలాగే ఈ యాక్సిడెంట్ నువ్వు చేసావని పొరపాటున కూడా పోలీసులతో చెప్పొద్దు.
ఆ దేవుడు మాకు రాత ఇంతవరకే రాశాడు. నా బిడ్డ మీ ఇంటి వారసుడిగా నీ చేతుల్లో, కావ్య చేతుల్లో పెరగాలని ఆ దేవుడు రాత రాసినప్పుడు ఆ రాతని ఎవ్వరూ తప్పించలేరు. నీ వల్ల మాకు యాక్సిడెంటు కాలేదు, మా తల రాత అంతే. అన్నయ్య, ఒకటి నేను ఒట్టేసి చెప్తున్నాను, ఈ యాక్సిడెంట్ నువ్వే చేశావు అన్న విషయం నువ్వు ఎవరితో చెప్పకూడదు. ఇది నా మీద ఒట్టు, నా మీద కాదు, నా బిడ్డ మీద, నీ బిడ్డ మీద ఒట్టు అన్నయ్య. అలాగే మాకు యాక్సిడెంట్ అయిందని మేము చనిపోయామన్న విషయం కూడా ఎవరితోటి చెప్పొద్దు. ఎక్కడో విదేశాల్లో మేము ఉన్నాము, బ్రతికే ఉన్నానని అనుకుంటారు, అది చాలు. వాళ్ళు అలా అనుకొని ప్రశాంతంగా ఉండడమే మంచిది. మేము లేము అని తెలిసి వాళ్ళు బాధపడే కంటే ఎక్కడో ఓ చోట వాళ్ళు ప్రాణాలతో ఉన్నారు అని అనుకోవడమే. హైవేలో ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. దయచేసి నా కోసమేమీ ఆలోచించద్దు. బిడ్డని తీసుకొని వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే ఈ బిడ్డని ఏ అనాథ ఆశ్రమంలోనూ ఉంచుతారు. ఎవరూ లేనివాడిగా నా బిడ్డ ఉండడం నాకు మరింత క్షోభ కలిగిస్తుంది. నేను చనిపోయినా నా ఆత్మ కూడా ప్రశాంతంగా ఉండదు. వెళ్ళిపో రాజ్, దూరంగా వెళ్ళిపో. దయచేసి బిడ్డని తీసుకొని వెళ్ళిపో. పోలీసులు కానీ చూస్తే వీణ్ణి నీకు అప్పగించరు, వెళ్ళిపో అని అతి కష్టం మీద రాజుని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఈ విషయమంతా తాతయ్యతో రాజు చెప్పడంతో ఇక తాతయ్య కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ రాజుని గట్టిగా పట్టుకుంటాడు. ఇంత దారుణమైన సంఘటన నీ గుండెల్లో పెట్టుకొని అందరి దగ్గర నువ్వు ఎంత దోషిగా నిలబడ్డావు. నువ్వు ఏ తప్పు చేయలేదని మొదటి నుంచి నాకు నమ్మకం. ఆ నమ్మకమే ఈరోజు ఈ మాట నీ చేత చెప్పించింది అని అంటాడు. లేదు తాతయ్య, నేను తప్పు చేశాను, నేను వాళ్ళని చంపేశాను. యాక్సిడెంట్లో కావ్య వాళ్ళ బావని, అలాగే ఈ బిడ్డ తల్లిదండ్రిని ఇద్దరిని నేనే చంపేసి ఆ పసివాడిని అనాథను చేశాను అని అంటాడు. లేదు నాన్న, నువ్వేం చేయలేదు, అంతా బాగుంటే నువ్వెందుకు యాక్సిడెంట్ చేస్తావు? నీకు బ్రీతింగ్ అందక ఉక్కిరి బిక్కిరైపోయి నీకు తెలియకుండా జరిగిన సంఘటన ఇది. కావాలని నువ్వు చేసిన తప్పు కాదు నాన్న ఇది. ఇదంతా విధి ఆడిన వింత నాటకం
అని చెప్పి రాజుని హగ్ చేసుకొని ఇక తాతయ్య ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.
Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది?